హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీ అన్నమాట, bellamgavvalu. Bellamgavvalu చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా క్రిస్పీగా మంచి టేస్ట్తో ఈ విధంగా నేను చెప్పినట్టుగా చేస్తే చాలా బాగా వస్తాయన్నమాట. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదాని వేసుకోవాలి. అలానే ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇవి ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల ఈ గవ్వలు అనేవి క్రిస్పీగా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక స్పూన్ వరకు సాల్ట్, పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో పిండినంతా ఒకసారి ఒక ఐదారు నిమిషాల వరకు బాగా నెయ్యి అంతా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఇలా ముద్దలాగా రావాలన్నమాట. చేత్తో పట్టుకొని చూస్తే మనకి ముద్ద కావాలి. అప్పుడు నెయ్యి అంతా పిండి మొత్తం కలిసినట్టు. ఈ విధంగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం గవ్వల పిండి ఎలా ఉంటుందో అలానే కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకుంటే జారైపోతుంది. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మా వీడియో చూసే వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అండి, ఒక లైక్ని ఇవ్వండి మా వీడియోకి. అలానే కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఈ విధంగా చేసుకున్న పిండిని రెస్ట్ ఇచ్చిన తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అంటే మనకి గోళీ ఏ సైజు ఉంటుందో ఆ సైజు ఉండలు చేసుకోవాలి. మళ్ళీ రౌండ్గా ఏం అవసరం లేదు, రౌండ్గా చేసుకోకపోయినా పర్లేదు, మామూలుగా చేత్తో చుట్టేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి గవ్వల చెక్క పెట్టుకొని ఈ విధంగా నేను చూపించే విధంగా గవ్వల్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ గవ్వల్ని రెడీ చేసుకోవడమే. ఈ గవ్వల చెక్క లేని వాళ్ళు జల్లి గిన్నె ఉన్నా కూడా జల్లి గిన్నెతో కూడా గవ్వలు చేసుకోవచ్చు. మా ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా కూడా గవ్వలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి గవ్వలు. గవ్వల చెక్క లేని వాళ్ళు ఈ గంటె తీసుకొని దీంతో కూడా మనం గవ్వలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేలుతో ప్రెస్ చేస్తూ ఉంటే గవ్వలు అనేవి మనం రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మనం పిండి కలిపేటప్పుడు మంచి కన్సిస్టెన్సీలో కలుపుకుంటే గవ్వలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఉండలన్నీ గవ్వలు చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి.
మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. ఆయిల్ పెట్టి హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. కొంచెం గవ్వలు వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. ఆయిల్ అనేది చేతి మీద పడుద్ది. నిదానంగా వేసుకుంటే ఆయిల్ అనేది చిందకుండా ఉంటుంది. గవ్వలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాక గవ్వలను అన్నిటినీ పక్కకి తీసేసుకోవాలి. మనం చేసిన గవ్వలన్నీ ఇదే విధంగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. అలానే నేను తీసుకున్న పిండిని బట్టి ఒక కప్పున్నర వరకు నేను బెల్లం తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న బెల్లాన్ని నేను తీసుకున్నాను. ఒక కప్పున్నర వరకు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని బెల్లం అంతా వేసి అది కరిగేంత వరకు గరిటతో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం అనేది మంచిగా కరిగిన తర్వాత ఇందులో ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే కూడా వడపోసుకుంటే పోతుంది. ఈ విధంగా ఒక పొంగు వరకు రావాలి. బెల్లం పాకం అనేది చేత్తో పట్టుకుంటే ఈ విధంగా తీగలాగా మనకి ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి పాకం వచ్చినట్టు. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం చేసి పక్కన పెట్టుకున్న గవ్వల్ని అందులోకి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ గవ్వల్ని పక్కకు పెట్టేసుకోవచ్చు కొంచెం చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ గవ్వలు టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారినాక ఇంకా బాగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో మన ఇంట్లో చేసుకుంటే.